వైద్య రంగంలో నర్సుల సహకారాన్ని గుర్తించే లక్ష్యంగా ప్రతి సంవత్సరం మే 12వ తేదీ అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరుపుకుంటారు. అందులో భాగంగా శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో నర్సుల దినోత్సవం జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి సూపరింటెండెంట్ డాక్టర్ నళిని పాల్గొని నర్సులకు శుభాకాంక్షలు తెలియజేశారు. అందులో భాగంగా శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో నర్సుల దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి సూపరింటెండెంట్ డాక్టర్ నళిని పాల్గొని నర్సులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ నళిని మరియు నర్సు భారతి సంయుక్తంగా మాట్లాడుతూ ఫ్లోరెన్స్ నైటింగేల్ చేసిన సేవలను గుర్తించి ఆమెను మదర్ ఆఫ్ మోడర్న్ నర్సింగ్గా గుర్తించడం జరిగిందని తెలిపారు. నర్సులది డాక్టర్ కంటే ప్రధానమైన పాత్రని అన్నారు. రోగికి ముందుగా ప్రథమ చికిత్స చేసేది నర్సని, తదుపరి డాక్టర్ చికిత్స చేయడం జరుగుతుందని తెలిపారు. నర్స్ అంటే హాస్పిటల్కి ఒక వెన్నెముక లాంటిదని పేర్కొన్నారు. కరోనా సమయంలో నర్సులు చేసిన సేవలు ఎనలేనివని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు.
First happy nurses day. Nurses అనేది నాకు తెలిసినంత వరకు డాక్టర్స్ కంటే ప్రధాన పాత్ర ఉంటుంది. Any emergency situations like COVID కానీ, వార్ ప్రిపేరెన్స్ కానీ, ఏమైనా మాస్ క్యాజువాలిటీ కానీ, any emergency case first and foremost sister attend అవుతారు. ఆమె అటెండ్ అయ్యి వాళ్ళు వైటల్ డేటాస్ అన్నీ చెప్పిన తర్వాత డాక్టర్ దగ్గరికి పేషెంట్ని పంపిస్తారు. కాబట్టి సిస్టర్స్ స్ట్రాంగ్గా, పేషెంట్గా, ఓపిక్గా వాళ్ళకి రిసీవ్ చేసుకొని వాళ్ళకన్నీ చూసుకుంటే డాక్టర్ తర్వాత అటెండ్ అవుతారు. కాబట్టి సిస్టర్ పోర్షనే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని సిస్టర్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం మేము. సిస్టర్స్ అంతా ఇప్పుడు కాళహస్తి హాస్పిటల్లో ఉండే సిస్టర్స్ మొత్తం ఒకరని కాదు, అందరూ సేవాభావంతో పనిచేసే వాళ్ళే ఉన్నారు ప్రస్తుతానికి. ఇంకా రాబోయేది తెలియదు. ఇప్పుడైతే నాకు తెలిసినంత వరకు అందరూ డెడికేటెడ్ సిస్టర్సే ఉన్నారు మా హాస్పిటల్ వరకు. కాబట్టి వాళ్ళని మేము ప్రతిరోజు ప్రశంసిస్తాము. ఈ రోజు ఇంకా వాళ్ళ డే కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం యాక్టివ్గా ఉండాలని మేము కూడా ఏదన్నా సెలబ్రేట్ చేద్దాము అనుకుంటున్నాము. Once again happy sisters day.
Celebrate చేసుకుంటున్నాం. అంటే ఇది మన పూర్వీకుల నుంచి వస్తుంది. అంటే ఫ్లారెన్స్ నైటింగేల్ బర్త్డేని ఒక నర్సెస్ డేగా పెట్టుకున్నాం. ఎందుకంటే ఆమె గైడ్ లైన్స్, ఆమె చేసిన సేవ అది ఎన్నటికీ ఎప్పటికీ తరగనిది. ఆ గైడ్ లైన్స్ లోనే మేము వెళ్తున్నాం. ఒక నర్స్ అంటే ఓవరాల్ గా ఒక హాస్పిటల్ కి ఒక బ్యాక్ బోన్, ఒక పిల్లర్ లాంటిది అనమాట. డాక్టర్ లేకపోయినా, ఎవరు లేకపోయినా కూడా అక్కడ ఒక వర్క్ కరెక్ట్ గా జరుగుతుంది అంటే only because of the nurses. If a person అంటే ఒక మనిషి, ఒక హీరోని ఎప్పుడు అంటాము? ఒకరిని కాపాడితే a person will become a hero. But the same time if a person ఒక 100 మందిని కాపాడితే డెఫినెట్ గా ఒక నర్సే అవుతుంది. ఎందుకంటే అంత పొజిషన్ మాకు ఇచ్చారనమాట. ఇప్పుడు అంటే ఈ కోవిడ్ పీరియడ్ లో మెయిన్ గా చూసుంటాం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ పీపీఈ కిట్స్ వేసుకొని, తను కోవిడ్ పాజిటివ్ అని తెలిసి కూడా తన దగ్గరికి వెళ్ళి టచ్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ దగ్గరే ఉండి ఫ్యామిలీని అంత గుర్తున్నా కూడా ఒక ఆ ధైర్యము అది ఏదైనా కూడా మా నర్సింగ్ ప్రొఫెషన్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇలాంటి నర్సెస్ అనేది ఇంకా ఇంకా బాగా డెవలప్ అయ్యి nursing department, nursing field, education పరంగా కానీ ఇంకా ప్రమోషన్స్ పరంగా కానీ ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వాలని ఈ ఇంటర్నేషనల్ నర్సెస్ డేని మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం.